Hello everyone, welcome to Usha's world. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే నేను మా ఈశాన్ కోసం స్నాక్ చేస్తున్నాను అనమాట. Egg bajji అడుగుతున్నాడు చాలా రోజుల నుండి, నేను ఇప్పుడు చేస్తున్నాను. అండ్ వాడి ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, మేబీ ఆ టైం వరకు అయిపోతే వాళ్ళు కూడా టేస్ట్ చేస్తారు. పిండి వేస్తున్నాను అండ్ కొద్దిగా బియ్యపిండి అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో ఒక 2 స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి శనగపిండి తీసుకున్నాను. నేను 4 ఎగ్స్ చేస్తున్నాను. 2 స్పూన్స్ అయితే రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. వామ్ అండి, వామ్ వేస్తేనే డైజెషన్ అవుతుంది. అజ్వాయిన్ కొంచెం వేస్తున్నాను. కొద్దిగా కారం కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ జీరా పొడి. కారం, ఉప్పు, జీరా పొడి, ధనియా పొడి అండ్ వామ్ వేసాను. శనగపిండి, బియ్యపిండి అన్నీ వేసాను. మంచిగా కలిపేస్తున్నాను. విస్కర్తో అయితే లమ్స్ లేకుండా ఈజీగా కలుపుకోవచ్చు. అండ్ మనకి ఆయిల్లో వేసినప్పుడు చాలాసార్లు బోండాలు బజ్జీలు అయితే పేలుతాయి కదండి. నార్మల్గా కలపడం కంటే కూడా ఫోర్క్ తోటైనా దీంతో అయినా చేయడం వల్ల లోపల లమ్స్ లాంటివి ఉంటే అవన్నీ కొంచెం తగ్గుతాయి. అండ్ నేను కొత్తిమీర వాటర్ తోటి మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా అయితే నేను యాడ్ చేస్తూ కలిపేస్తాను. మరీ టైట్గా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా కూడా ఉండకూడదు. చూడండి, మీకు బజ్జీకి కోట్ అవ్వాలి అంటే ఎగ్ వేసినా, మిర్చి వేసినా, ఆనియన్ వేసినా కూడా వాటి కోటింగ్ అవ్వాలి కాబట్టి దానికి తగ్గట్టుగా కన్సిస్టెన్సీ చూసుకొని అయితే యాడ్ చేయండి. బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. వీటిని నేను చాలామంది అయితే 4 పీసెస్ లాగా కట్ చేసుకుంటారు, నేనైతే రౌండ్గా సర్కిల్స్ లాగా కట్ చేసుకుంటాను. మేబీ ఇవి కూడా 4 to 5 pieces circles లాగానే వస్తాయి. ఇలా అయితే పిల్లలకి కొంచెం ఈజీగా ఉంటుంది కదా తినడానికి అనేసి అయితే నేను అలా కట్ చేస్తున్నాను. ఇలా అయితే కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే పనీర్ని కూడా ఇలాగనే మంచిగా పొడవుగా స్టిక్స్ లాగా కట్ చేసుకొని కూడా బజ్జీలు చేయొచ్చు. నేను అది కూడా ఒకవేళ పిండి మిగిలితే ట్రై చేస్తాను. లమ్స్ లేకుండా ఈ కన్సిస్టెన్సీతో కలిపేసుకున్నాను. ఇప్పుడు కారం, ఉప్పు ఏది కావాలన్నా ఈ టైంలో అయితే చెక్ చేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుంటున్నాను ఇంకా డీప్ ఫ్రై చేయడానికి.
చేసినా కూడా కొంచెం ఆయిల్ తోటే చేయండి, ఎందుకంటే ఆయిల్ని రీహీట్ చేస్తూ ఉండడం వల్ల మంచిది కాదంటున్నారు చాలామంది హెల్త్ వైజ్. కాబట్టి ఇది ఇప్పుడు యూజ్ చేస్తే మళ్ళీ ఇంకా నెక్స్ట్ కర్రీస్లోకి యూజ్ చేసేటట్టు ప్లాన్ చేసుకోండి. ఎక్కువగా డీప్ ఫ్రై చేస్తున్నాం కదా అని కళాయి నిండుగా ఆయిల్ వేసేసి మళ్ళీ దాన్ని హీట్ చేసి మళ్ళీ హీట్ చేసి అలా చేయకుండా మ్యాక్సిమం ట్రై చేయండి. నేనైతే నాకు ఇప్పుడు బజ్జీలు వేస్తున్నాను కదా, వాటికి సరిపడానే ఆయిల్ వేసుకున్నాను, ఇంకా అంతే. నాకు జస్ట్ Egg bajji మునుగుతుంది, ఇంకా అంతే చాలన్నమాట నాకు.
నేను ఈ కడాయిని ఓన్లీ డీప్ ఫ్రైస్కే యూజ్ చేస్తాను. కడాయి చూసి మాత్రం భయపడకండి. దాని మేకప్ మాత్రం ఇలాగే ఉంటుంది. అఫ్ కోర్స్ అందరి ఇళ్ళలో ఇలాంటి ఒక కడాయి మాత్రం కంపల్సరీ ఉంటుంది. డీప్ ఫ్రైస్కి ఎక్కువ యూజ్ చేసి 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 అది అలా మేకప్ వేసుకొని అలా ఉంటుంది అనమాట కడాయి. మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. మా ఇంట్లో కూడా ఇదనమాట. దీన్ని యూజ్ చేసినంతగా డీప్ ఫ్రైస్కి ఇంకా ఏ కడాయి కూడా నేను వాడను.
డీప్ ఫ్రైస్ చేసేటప్పుడు పించు సాల్ట్ వేయడం వల్ల ఆయిల్ అబ్జర్వ్ చేసుకోదంట. నేను కొంతమంది చెప్తే విన్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది. చాలా జాగ్రత్తగా ఉండాలి డీప్ ఫ్రైస్ చేసేటప్పుడు. చాలా సార్లు పేలుతుంది. నాకైతే ఒకసారి జరిగింది, ఒకసారి కాదు మల్టిపుల్ టైమ్స్ జరిగింది. ఎప్పుడు కూడా పిండి కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా లమ్స్ లేకుండా ఉండేలాగానే చూసుకోవాలి. లమ్స్ ఉన్నాయి అంటే అది ఎక్కడో ఒకసారి అయినా కూడా పేలడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. నేను అంత కేర్ఫుల్గా కూడా లమ్స్ లేకుండా అంతగానం చేసినా కూడా అవి అప్పటికి పేలాయండి. నాకు చేయికి కూడా చిన్న బంప్ వచ్చింది, అంటే కొంచెం ఆయిల్ అయితే పడింది నా చేయి మీద, అండ్ గోడ మీద కూడా స్ప్లిట్ అయి పడింది, ఆయిల్ కింద కూడా పడింది. ఎగ్ బజ్జీలు వేసేటప్పుడు ఎవ్రీ టైం ఇదే జరుగుతుంది నాకైతే. నేనైతే ఎవ్రీ టైం అనుకుంటాను నెక్స్ట్ టైం అయినా బెటర్గా వేయాలని, బట్ ఎవ్రీ టైం ఇదే జరుగుతుంది. నాలాగా మీకు కూడా ఎవరికైనా ఇలాగే ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. ఇంకేమైనా బెటర్ వేస్ ఉంటే మాత్రం నాకు సజెషన్స్ ఇవ్వండి. నేను వంట సోడా వేయడం కూడా మర్చిపోయాను. నాకు ఎందుకంటే ముందు ఎగ్ bajji చేస్తున్నాం అనగానే వెంటనే అది ఎక్కడ పేలిద్దో అన్నదే కాన్షియస్ అయిపోతాను నేను కుక్ చేసేటప్పుడు. బట్ చిన్న చిన్న మిస్టేక్స్ అయితే అందరిలో జరుగుతుంటాయి కదా, నాలో కూడా నేను ఆ బేకింగ్ సోడా వేయడం అయితే మర్చిపోయాను. మీరు మాత్రం కంపల్సరీ అందులో యాడ్ చేసుకోండి. అండ్ చాలా కేర్ఫుల్గా ఉండండి. నేను ఎంత కేర్ఫుల్గా చేసినా కూడా ఆయిల్ కింద పడింది. bajji తిప్పుతున్నప్పుడల్లా టప్ టప్ అని అంటూనే ఉంది. నేను వీడియోలో పెట్టానో లేదో నాకు ఐడియా లేదు, వీడియోలో యాడ్ చేస్తాను, మీరు కావాలంటే చూడండి. టాప్ అని పేలింది, అట్లా చేయి మీద పడింది అది వచ్చి.
ఎగ్ బజ్జీలు అయితే కొన్ని వేసాను, వేసేసరికి పేలింది. అన్ని కొన్ని పేలాయి, చేయి మీద కూడా పడింది. కొంచెం బ్రేక్ తీసుకుంటున్నాం. ఎవ్రీ టైం నేను బజ్జీలు చేసినప్పుడల్లా ఇదే జరుగుతుంది. ఈసారి కూడా ఇంతే జరిగింది. అందుకే చాలా కేర్ఫుల్గా చేయాలి బజ్జీలు చేసేటప్పుడు. అందరూ ఎలా చేస్తారో, బట్ నాకైతే ఎవ్రీ టైం ఇదే ఎక్స్పీరియన్స్. మిస్టేక్ ఏంటో ఎవ్రీ టైం నాకైతే అర్థం కాదండి. ఎవరైనా చిన్న చిన్న టిప్స్ ఏవైనా ఉంటే బజ్జీలు వేసేటప్పుడు నాకు కొంచెం చెప్పరా. నేను అందుకని బజ్జీల జోలికి అసలు వెళ్ళను. ఇలాంటివి ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయని. అంటే దూరంగా వెళ్ళిపోతాను నేను వేసినాక వెంటనే. భయం వేస్తుంటుంది ముందు వేస్తూ ఉంటేనే పేలుతుందా లేకుంటే ఎగ్ ఆయిల్లో పడ్డం వల్ల పేలుతుందా అర్థం కాదు. అయితే మొన్న నాకు యాక్చువల్గా ఫేస్ మీద ఇక్కడో ఇక్కడో ఒక 10 years back bonda పేలింది. ఆ బోండా మచ్చ ఇంకా పోలేదు, అలాగే ఉంది. ఒకటైతే ట్రై చేస్తున్నా, ఎలా ఉందో చెప్తా. ఇంకొంచెం కారం పడితే బాగుంటుంది, బట్ పిల్లలకి కాబట్టి నచ్చుతుంది. ఎలా ఉందో టేస్ట్ చేసి. కొంచెం కారం తక్కువ వేసి చేశాను నీకోసం.
బాగుంది.
బాగుందా? Okay, thank you.